Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విరాట్కి సుభద్ర ఫోన్ చేస్తుంది. ఇక ఏంటి ఈవిడ నాకు ఫోన్ చేస్తుంది, నేను ఫోన్ లిఫ్ట్ చేయను అని అనుకుంటాడు. మళ్ళీ అంతలోనే పాపం నాకు కన్నతల్లితో సమానం, అత్తయ్య గారు చాలా మంచి మనిషి, ఆవిడ ఏ కారణంతోనూ ఫోన్ చేస్తుంది, చేయి ఫోన్ లిఫ్ట్ చేయకపోతే బాగుండదు, మర్యాద కూడా కాదు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. బాబు, నీతో నేను మాట్లాడాలి బాబు, ఒక్కసారి నువ్వు గుడి దగ్గరికి వస్తావా అని అడుగుతుంది. నాతో మాట్లాడాలా? పర్లేదు చెప్పండి, ఫోన్లో వింటాను అని అంటాడు. బాబు, ఇది ఫోన్లో చెప్పేది కాదు, ఒక్కసారి మీరు కలవాలి బాబు, మీతో నేను మాట్లాడాలి అని అంటే సరే అలాగే అని అంటాడు. బాబు, నేను నీకు ఫోన్ చేసినట్టు మనిద్దరం ఓ చోట కలిసి మాట్లాడుకొని ఇవి ఎవరితో చెప్పొద్దు, చివరికి చంద్రకి కూడా చెప్పొద్దు అని అంటుంది. అలాగే అలాగే చెప్పను అని చెప్పి అంటాడు. ఇక ఆఫీస్కి వెళ్ళబోతూ ఉండగా చంద్ర, ఏంటి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతున్నావు అని అంటే ఆకలిగా లేదు అని అంటాడు. ఆకలిగా లేకపోవడం ఏంటి, ఆకలి వేసినా దాన్ని అణుచుకుంటూ వెళ్ళిపోతే ఇలాగే ఉంటుంది, కూర్చోండి మీకు ఇష్టమని పెసరట్టు ఉప్మా చేశాను అని అంటుంది. అబ్బో, నాకు ఇష్టమైనవన్నీ నీకు బాగానే తెలుసా అని అంటాడు. ఎందుకు తెలీదు, మీకు ఇష్టమైనవి నాకు ఇష్టమైనవి ఒకటే కదా, ముందు కూర్చోండి అని చేపట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడుతుంది. ఇక ఇప్పుడు నేను తినను, నాకు టైం లేదు, అర్జెంటుగా మీటింగ్ ఉంది అని అంటే అవన్నీ నాకు చెప్పొద్దు, ఇప్పుడు మీరు తినే వెళ్ళాలి అని చెప్పేసి గబగబా తినిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి జగదీశ్వరి వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటుంది. కాస్త మనసులో సంతోషపడుతుంది. నా భర్త మంచాన పడ్డ దగ్గర నుంచి నా కొడుకుల్ని నేను సరిగా పట్టించుకోవడం లేదు. వాళ్ళు టైంకి భోంచేస్తున్నారా, ఎలా ఉంటున్నారు, ఏంటి వాళ్ళ ఆలోచనలు ఏంటి, వాళ్ళ సంతోషం, ఇవన్నీ కూడా నేను దాదాపుగా మర్చిపోయాను. నా భర్త గురించి రాత్రి పగలు ఆలోచిస్తున్నాను, నా కొడుకుల గురించి పట్టించుకోవడం లేదు. కానీ నా కోడలు చంద్రకళ కన్న తల్లిలా చూసుకుంటుంది. ఇంకా నాకు వాళ్ళ గురించి అంత ఆలోచన లేదు. ఇప్పుడు విరాట్కి చంద్రకళ చాలా సపోర్టుగా ఉంటుంది అన్ని విషయాల్లో. కానీ క్రాంతి పరిస్థితి బాలేదు, బయటికి ఏమీ చెప్పడం లేదు. కానీ వాడు చాలా బాధపడుతున్నట్టు అనిపిస్తుంది. సరైన భార్య భర్తకి వస్తే ఇక ఆ భర్తకి ఏ బాధ ఉండదు. కానీ క్రాంతి విషయంలో నాకు లోటు కనిపిస్తుంది. క్రాంతికి సరైన అర్థం చేసుకునే భార్య శాలిని కాదని నాకు మొదటి నుంచి అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాము, జరిగిపోయిన దానికి ఇప్పుడు మనం ఏమీ చేయలేము అని చెప్పేసి చంద్రకళని విరాట్ని చూసి మనసులో కాస్త సంతోషపడుతుంది. నా కొడుకుని బాగా చూసుకుంటుంది, అంతకంటే ఇంకేం కావాలి నాకు అని మనసులో అనుకుంటుంది. ఇక టిఫిన్ చేశాక సుభద్రని కలవడానికి గుడి దగ్గరకు వస్తాడు. సుభద్ర, బాబు ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని అంటే, ముందు మీరెలా ఉన్నారు, మీరు బాగున్నారా, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంటాడు. బాగానే ఉన్నాను బాబు, కానీ నా దిగులంతా నా కూతురు గురించే అని అంటే, తనకిప్పుడేమైంది, బాగానే ఉంది కదా అని అంటాడు. బాగానే ఎందుకుంటుంది బాబు, తను బాగోదు. అర్థం చేసుకునే భర్త ఉంటే ఏ ఆడదైనా అడవిలో ఉన్నా సంతోషంగానే ఉంటుంది. భార్యని అర్థం చేసుకోపోతే తను ఇంద్రభవనాల్లో ఉన్నా కూడా తన జీవితం ఎలా ఉంటుందో కూడా ఓ తల్లిగా నాకే తెలుసు, నీకు కూడా తెలీదు. నా కూతురు చాలా బాధపడుతుంది. నిన్ను తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది. నువ్వు తన ప్రాణం, కానీ తనని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు బాబు. నా కూతురు అటువంటిది కాదు. వాళ్ళ పెదనాన్న మూర్ఖుడే, ఆ విషయం మీకు కూడా తెలుసు. దాని జీవితంతోనే చెలగాటమాడాడు. దాన్ని ఓ రాక్షసుడికిచ్చి బలవంతంగా పెళ్లి చేసి అది రక్త కన్నీరు కారుస్తున్నా దాని మనసు గురించి పట్టించుకోకుండా దాన్ని చాలా బాధ పెట్టాడు. ఈ విషయం నాకంటే ఎక్కువ నీకే తెలుసు కదా. తన మీద చాలా నిందలు కూడా వేశాడు. అనుక్షణం చిత్రహింసలు చేశాడు మాటలతో. అలాంటి వ్యక్తి గురించి మీకు నేను కొత్తగా చెప్పడానికి ఏమీ లేదు బాబు, అన్నీ మీకు తెలుసు కదా అని అంటే, వరదరాజులు ఎంత చేసినా ఏం చేసినా ఎదిరించలేకపోయాను. నా కూతురు జీవితం నాశనమైపోతుందని తెలిసి కుమిలి కుమిలి ఏడ్చేదాన్ని. ఆ టైంలో నువ్వు వచ్చావు, నేనున్నాను, నిన్ను కాపాడుతాను అంటూ నా కూతురు చెయ్యి పట్టుకొని ఇంట్లో నుంచి తీసుకొచ్చావు, దానికి అండగా నిలబడ్డావు. ఆ టైంలో నేను ఎంతో సంతోషంతో పొంగిపోయాను. కానీ మళ్ళీ దాని జీవితం మీద మరో మచ్చ వేశాడు ఆ వరదరాజులు. తను చేసిన పాపిష్టు పనిలో పాపాన్ని నా కూతురు మీద కూడా చల్లాడు. ఆ విషాన్ని దాని మీద కూడా చిందించాడు. మీ నాన్నగారు కోమాలోకి వెళ్ళడానికి అసలైన కారకుడు వరదరాజులు. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. కానీ అందులో భాగం నా కూతురికి కూడా ఉందని మిమ్మల్ని నమ్మించాడు. అలా నమ్మిస్తేనే కదా నా కూతుర్ని నువ్వు దూరం పెడతావు. మీరిద్దరూ విడిపోవాలనే కదా వరదరాజులు మొదటి నుంచి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఇంతకాలానికి నువ్వు కూడా మా అమ్మాయిని అర్థం చేసుకోకుండా నువ్వు కూడా దాన్ని దూరం పెడుతున్నావు. ఇది ఎంతవరకు న్యాయం బాబు? మీరే చెప్పండి. నా కూతురు గురించి నాకెంత తెలుసో మీకు కూడా అంతే తెలుసు కదా. నా కూతురు వీలైతే ఒకరికి సాయం చేస్తుంది, కానీ ఒకరిని ఇబ్బందులు పాలు చేస్తుందా, ఒకరిని బాధ పెడుతుందా? ఒక్కసారి అర్థం చేసుకొని మీరే ఆలోచించండి బాబు, అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి అని అంటుంది. ఇంకా విరాట్ అలా మౌనంగా వింటూ ఉంటాడు. ఆ టైంలో సుభద్ర దగ్గుతూ ఉంటుంది. కర్చీఫ్లో కొంచెం రక్తం కూడా ఉంటుంది. అది చూసిన విరాట్ కంగారుతో, ఏమైంది అత్తయ్య, ఏమైంది, ఇలా దగ్గుతున్నారు, రక్తం కూడా వస్తుంది, ఏంటి, ఏమైనా ఇబ్బందా, ఏమైనా ప్రాబ్లమా, వెంటనే హాస్పిటల్కి వెళ్దాం పదండి, ఇలా బ్లడ్ అనేది రాకూడదు, ముందు రండి అని చెప్పేసి చెయ్యి పట్టుకొని ఆప్యాయంగా హాస్పిటల్కి తీసుకువెళ్ళబోతూ ఉంటే, బాబు ఆగు బాబు, ఇప్పుడు ఎక్కడికి నేను రాను, నా బాధంతా నా కూతురు గురించే అని అంటే, ముందు మీరు హాస్పిటల్కి రండి, తర్వాత వాటి గురించి మాట్లాడచ్చు, ముందు రండి అని అంటే, బాబు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు అది నాకు ముందే తెలుసు, నీకు తెలియదు కానీ నాకు తెలుసు, నేను ఎన్నో రోజులు బ్రతకను, నా బాధంతా నా గురించి కాదు, నా కూతురు జీవితం గురించే. దాన్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, కానీ దాని జీవితంలో ఎందుకు ఇలాంటి ఒడిదుడుగులు జరుగుతున్నాయి, ఎందుకు సంతోషకరమైన జీవితం నా కూతురు గడపలేకపోతుంది, ఇదే నాకు బాధ తప్ప మరో బాధ నాకు లేదు, బ్రతకాలన్న ఆశ కూడా నాకు లేదు. క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందని డాక్టర్ నాకు చెప్పారు. ఈ విషయం నా కూతురికి కూడా నేను చెప్పలేదు, ఎందుకంటే ఇప్పటికే నా కూతురు మా ఇంట్లో చాలా బాధలు పడింది వరదరాజుల వల్ల, ఆ విక్రంగాడి వల్ల. ఇప్పుడు అత్తారింట్లో కూడా దాని ప్రమేయం లేకుండా అది కొన్ని నిందలు మోస్తూ కష్టాలు పడుతుంది. ఇప్పుడు అది చాలదన్నట్టు నా అనారోగ్యం గురించి కూడా చెప్పి దాన్ని మరింత బాధ పెట్టలేను, అందుకని దానికి కూడా నేను చెప్పలేదు. ఈ విషయం నీకు తప్ప ఎవరికి తెలీదు, నీకు కూడా చెప్పాలనుకోలేదు, కానీ అనుకోకుండా నువ్వే ఇదిగో దగ్గుతుంటే రక్తాన్ని చూసేశావు, అందుకే చెప్పాల్సి వచ్చింది బాబు అని అనగానే చాలా బాధపడతాడు విరాట్. కన్నీరు తెచ్చుకుంటాడు. అత్తయ్య ప్లీజ్ అలా మీరు మాట్లాడకండి, చంద్రకళకి ఏం కాదు, నేనున్నాను కదా. నాన్నగారికి ఏదో అలా జరిగిందని కొంచెం కోపం తప్ప చంద్రకళ మీద నాకు ద్వేషం లేదు, తనంటే నాకు ప్రాణం. ఆ ఇష్టంతో నేను తన మెళ్ళ తాళి కట్టలేదు, ఇష్టంతోనే తాళి కట్టాను. ఒట్టేసి చెప్తున్నాను, ఈ విషయం నిజం, ఇది వాస్తవం. తనంటే నాకు చాలా ఇష్టం, అందుకే నేను తన మెళ్ళ తాళి కట్టాను.
అలా చేస్తే కొంచెమైనా ఆ వరదరాజులకి బుద్ధి వస్తుంది అని తనకి శిక్షించడం కోసం చంద్రకళ మెడలో తాళి కట్టాను. కానీ చంద్రకళని బాధ పెట్టాలనో హింస పెట్టాలనో కాదు. తను నేను ప్రేమించిన చంద్రకళ, తను నా ప్రాణం. తన గురించి మీరు ఆలోచించండి అత్తయ్య గారు. మీ ఆరోగ్యం ఇప్పుడు ముఖ్యం. ఏ మందులు వాడుతున్నారు, అసలు ఎక్కడ చూపించుకుంటున్నారు? ప్లీజ్ దయచేసి చెప్పండి అత్తయ్య గారు. మా అమ్మ నాకెంతో, మీరు కూడా నాకు అంతే అని విరాట్ అనడంతో, తెలుసు బాబు, నీ గొప్ప మంచి మనస్తత్వం నాకు తెలుసు. కానీ దానితో నువ్వు ప్రేమగా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అత్తింటి విషయాలు పుట్టింట్లో చెప్పే అలవాటు నా కూతురికి లేదు. కానీ కన్న తల్లిని కదా, దాని మాటల్ని బట్టి నేను అర్థం చేసుకున్నాను అది మీ ఇంట్లో సంతోషంగా లేదు అని. దాని గురించే ఆలోచించి ఆలోచించి ఈ అనారోగ్యం తెచ్చుకున్నాను అని అంటే, అత్తయ్య గారు మీకేం కాదు, మేమున్నాము. నాకు తెలిసిన పెద్ద డాక్టర్ ఉన్నారు, ఆయన మంచి మందులు రాసిస్తారు. మీకు స్టార్టింగ్ స్టేజే కాబట్టే కొంచెం ట్రీట్మెంట్ చేస్తే పోతుంది, సెకండ్ స్టేజ్లోకి వెళ్లకుండా ఉంటుంది. దయచేసి నా మాట కాదనొద్దు. మీరు నా మాట కాదంటే నా మీద ఒట్టే అని అంటే ఇక ఇలా అంటుంది సుభద్ర. బాబు నువ్వు చెప్పినట్టు వింటాను, కానీ నా కూతురు జీవితం గురించే నా బాధ. దాన్ని బాగా చూసుకుంటానని, అర్థం చేసుకుంటానని నువ్వు నాకు మాటివ్వా, అప్పుడే నేను హాస్పిటల్కి వస్తాను అని అనగానే, అత్తయ్య గారు తనని నేను ఎప్పుడో అర్థం చేసుకున్నాను. అమ్మే చంద్రకళని ఒక్కోసారి అర్థం చేసుకుంటున్నా మరోసారి అపార్థం చేసుకుంటుంది. అమ్మలో మార్పు రావడం కోసమే నేను ఎదురు చూస్తున్నాను, అంతేకాని చంద్రకళని కావాలని దూరం పెట్టడం కాదు అని అంటాడు. ఇంకా తర్వాత చంద్రకళ గురించి విరాట్ సుభద్రకి మాట ఇవ్వడంతో అప్పుడు సంతోషంగా ఉంటుంది. బాబు నేను వెళ్ళొస్తాను బాబు అని అంటే, అత్తయ్య గారు జాగ్రత్త, కానీ నేను చెప్పిన హాస్పిటల్కి తప్పకుండా వెళ్ళాలి అని అంటే, వెళ్తాను బాబు, ఇప్పుడు నీతో పాటు వస్తే మీ అమ్మ నిన్ను మరింత ద్వేషం, నిన్ను దూరం పెడుతుంది, ద్వేషం పెంచుకుంటుంది. అందుకనే ఇప్పుడు నీతో పాటు నేను రాను, తర్వాత వీలు చూసుకొని వెళ్తాను అని చెప్పేసి అంటుంది సుభద్ర. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడే కానీ చంద్రకళ గురించి సుభద్ర వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటాడు విరాట్. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శ్యామల నిలదీస్తూ ఉంటుంది. శత్రువు కూతురు మాకు శత్రువుతోనే సమానం. నా అన్నయ్యని చావు దాకా తీసుకువెళ్ళి అలా మంచం మీద జీవోత్సవంలా బ్రతుకుతున్నాడు. అందుకు కారణం నీ కుటుంబం, మీ పెదనాన్న.
అలాంటి నువ్వు ఇక్కడ ఇంకా ఏ మొహంతో ఉంటావో? వెళ్ళిపో, ఇక్కడ నుంచి వెళ్ళిపో. జగదీశ్వరి, తనని నువ్వు మెడపెట్టి బయట గెంటేస్తావా లేదా అని అంటుంది. ఇంకా అదే టైంకి విరాట్ ఇంటికి వస్తాడు. విరాట్ ఇంటికి రాగానే, విరాట్ ముందు దాన్ని ఇంట్లో నుంచి గెంటే, నువ్వు నువ్వు తన మెడలో తాళి కట్టావని తెలిసింది. ఏ పరిస్థితుల్లో కట్టావో కూడా నాకు తెలిసింది. ప్రేమ లేని మనిషితో బలవంతంగా తాళి కట్టి ఇంకా తన్ని ఇంట్లో భరించడం ఎందుకు? తన్ని ఇప్పుడే నీ చేతులతో ఇక్కడి నుంచి గెంటేసే అని అంటుంది. ఇంకా విరాట్ మౌనంగా ఉంటాడు. ఇంకా చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? సిగ్గు, శరం, మానం, మర్యాద ఇలాంటివి నీలో ఉంటే ఒక్క క్షణం ఇంట్లో ఉండొద్దు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని శ్యామల అనగానే, వెళ్ళిపోతాను పిన్ని గారు, తప్పకుండా వెళ్ళిపోతాను. మీ మాటకి ఎదురు తిరిగి ఇక్కడ నేను ఉండలేను. కాకపోతే నాదొక షరతు అని అంటుంది. షరతా? ఏంటా షరతు చెప్పు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావంటే ఏం చేయడానికైనా సిద్ధం అని అంటుంది. అయితే నా మెళ్ళో విరాట్ కట్టిన తాళిని అతడే తిరిగి విప్పేస్తే వెళ్ళిపోతాను. ఈ తాళి ఉంది కాబట్టే ఇక్కడ నేను ఉన్నాను. ఈ తాళే లేకపోతే ఇక్కడ నేను ఉండను కదా. నా మెళ్ళో తాళి విప్పేస్తే వెళ్ళిపోతాను అని అనగానే ఒక్కసారిగా జగదీశ్వరి షాక్ అయిపోతుంది. మెళ్ళో కట్టిన తాళి విప్పడం అంటే అది మామూలు విషయం కాదు. అది చాలా పెద్ద ఆపచారం, ఘోరం, దారుణం. ఎలాంటి పరిస్థితుల్లో ఆ తాళిబొట్టు ఒక ఆడది తీస్తుంది? ఆ మాత్రం నేను ఊహించలేనా? ఆ మాత్రం నాకు జ్ఞానం లేదా? అది సాధ్యం కాదు, అది చాలా అరిష్టం అని బాధపడుతూ, ఏ ఏం మాట్లాడుతున్నావు? మెడలో ఉన్న పసుపు తాళిబొట్టుని తీయడమేంటి అని అంటుంది. అత్తయ్య గారు, మరి ఇక్కడ నేను ఎందుకు ఉండకూడదు? ఈ తాళి కట్టాడనే కదా ఇక్కడ నేను ఉంటున్నాను. కానీ ఇక్కడ నాకు ఉండడానికి స్థానం లేనప్పుడు నేనేం మాట్లాడాలి అని అంటుంది. ఇంకా తర్వాత, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? కట్టిన తాళిబొట్టుని ఎప్పుడు తీస్తారు? ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు. ఆ తాళి తీస్తే నా కొడుకుకే అరిష్టం. ఇప్పటికే నా భర్త వల్ల నరకం అనుభవిస్తున్నాను. నా కొడుకుకైనా ఏదైనా జరగరానిది జరిగితే నేను ప్రాణాలతో ఉంటానా అని అంటుంది. అప్పుడు శ్యామల అది గమనిస్తుంది. అంటే ఆ తాళి తీస్తేనే వెళ్తావా అని అంటే, అవును పిన్ని గారు, ఈ తాళి తీస్తేనే వెళ్తాను అని అనగానే కామాక్షి వచ్చి, ఏంటి జగదీశ్వరి ఇంకా ఆలోచిస్తావేంటి? మీనమేషాలు లెక్కిస్తావేంటి? అసలు ఆ తాళి బొట్టు విరాటు మనస్ఫూర్తిగా ప్రేమతో కట్టాడా ఏంటి? ఏదో తనకి శిక్షించడం కోసం పశువులో ఒక సంతకి తాడు కట్టి ఓ కొయ్యకి కట్టినట్టు తన మెడలో తాళి కట్టాడు. అది తాళి కూడా కాదు, నేను తీసేస్తాను.
అని చెప్పి దగ్గరకు వస్తుంది. ఇంకా తర్వాత ఆగు అని జగదీశ్వరి అంటుంది. ఆగడం ఏంటి? అయినా విరాట్కి ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళిని ఇంకా మనం ఎందుకు సహిస్తాము? అయినా కూడా శ్యామల గురించి నీకు తెలుసు కదా, తనకి కోపం వస్తే ఏం చేస్తుందో తెలుసు. ఈ చంద్రకళ గురించి ఆలోచిస్తే శ్యామల ఇంటికి దూరం అయిపోతుంది. అది జరగటం నీకు ఇష్టమా అని అనగానే ఇంకా జగదీశ్వరి మౌనంగా ఆగిపోతుంది. విరాట్, ఇంకా ఆలోచిస్తావేంటి? వెళ్ళి తాలిబొట్టు తీయు అని అంటుంది. ఆ పని నేను చేయలేను అని అనడంతో, ఏమైంది మేనల్లుడు, ఎందుకు తీయలేవు? అది నువ్వు ఇష్టపూర్వకంగా కట్టింది కాదు కదా. ఇష్టపూర్వకంగా తాళి కట్టి పెళ్ళి పచ్చని పందిట్లో జరిగితే ఆ తాళిబొట్టుకు అంత సెంటిమెంట్ ఉంటుంది. కానీ అలా కాదు కదా. తా తాళి తీసినంత మాత్రాన నీ ప్రాణాలకి ఏమీ కాదు. ఎందుకంటే ఇష్టం లేకుండా అసలు పెళ్ళే కాదు అది. ఇంకా ఇలాంటివన్నీ ఆలోచించడం మూర్ఖత్వం. నీకేం కాదు, నేను తీసేస్తాను అని చెప్పి దగ్గరికెళ్ళి చంద్రకళ తాళిబొట్టుని పట్టుకుంటుంది. ఇక వెంటనే చెంప పగలగొడుతుంది చంద్రకళ శాలినికి. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరు నాకంటే వయసులో పెద్దవాళ్ళు, తల్లి వయసున్నవాళ్ళు, అయినా మిమ్మల్ని నేను కొట్టాను అంటే దానికి కారణం నా తాళిబొట్టు మీద చెయ్యి వేశారు, అందుకే కొట్టాను. మీరే కాదు, కన్న తల్లైనా నా తాళిబొట్టుని పట్టుకుంటే నేను ఇలాగే బిహేవ్ చేస్తాను. అయినా మీరెవరు? నా తాళిబొట్టు తీయటానికి మీరెవరు? మీకేం అధికారం ఉంది? భార్యాభర్తలం మా మధ్య సవా లక్ష ఉంటాయి, ఎన్నో మాట్లాడుకుంటాము. మధ్యలో మీరెవరు దూరటానికే? ఇంకోసారి తాళిబొట్టు మీద చిటికెన వేలు గోరు పడ్డా ఏం చేస్తానో నాకే తెలీదు. ఈ తాళి తీస్తే విరాటే తీయాలి, లేకపోతే నేను ఇక్కడే ఉంటాను అని అనడంతో శ్యామల ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబో